బైబిలు నందు అరవై ఆరు పుస్తకములు ఉన్నవి. అన్నియు నా యేసుని గూర్చి తెలుపుచున్నవి. ఆది నిర్గమలేవి సంఖ్య ద్వితీయోపదేశపు కాండములు, యెహోషువ న్యాయాధిపతులు, రూతు సమూయేలు ఒకటి రెండు, రాజులు రాజులు దిన వృత్తాంతములు ఒకటి రెండు, ఎజ్రా నెహెమ్యా ఎస్తేరు యోబు కీర్తనలు సామెతలు ప్రసంగి పరమగీతములు, యెషయా యిర్మీయా విలాప వాక్యములు, యెహెజ్కేలు దానియేలు హోషేయ యోవేలు ఆమోసు ఓబద్యా యోనా మీకా నహూము హబక్కూకు జెఫన్యా హగ్గయి జెకర్యా మలాకి మత్తయి మార్కు లూకా యోహాన్ అపోస్తలుల కార్యములు, రోమ కొరింథీ ఒకటి రెండు, గలతీ ఎఫెసీ ఫిలిప్పీ కొలస్సీ తెస్సలోనిక ఒకటి రెండు, ఒకటి రెండు తిమోతికి, తీతుకు ఫిలెమోన్ హెబ్రీ యాకోబు పేతురు పేతురు ఒకటవ యోహాన్ రెండవ యోహాన్ మూడవ యోహాన్ యూదా ప్రకటన గ్రంథములు. బైబిలు నందు అరవై ఆరు పుస్తకములు ఉన్నవి. అన్నియు నా యేసుని గూర్చి తెలుపుచున్నవి.